ఎదుగుతున్న పిల్లలకైతే ఖచ్చితంగా పెట్టాలి. అది ఎందుకు అంటే అంత స్ట్రాంగ్ ఫుడ్, హెల్దీ ఫుడ్. ఇక్కడ వచ్చేసి నేను స్వీట్ పొటాటోతో చేశాను. సో ఎలా చేయాలి అనేది కూడా ఇక్కడ చూడొచ్చు. అలాగే మీరు ఇక్కడ ఎదుగుతున్న పిల్లలకే పెట్టాలా, పెద్దవాళ్ళు తినకూడదా అంటే పెద్దవాళ్ళు, ముసలివారు అందరూ తినచ్చండి. కాకపోతే ఎదుగుతున్న పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళ బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, అలాగే వాళ్ళ మజిల్ స్ట్రెంగ్త్ కూడా ఎక్కువ అవుతుందని చెప్పి అలా అంటారు అంతే. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. సో నెయ్యిలోకి అయితే కాజు ముక్కలు అయితే కట్ చేసుకొనేసి వేసి దోరగా వేయించుకోవాలి. సో దోరగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను ఇక్కడ వచ్చేసి ఒక ముక్కాలు కప్పు వరకు అయితే బెల్లం పొడి తీసుకున్నాను. మీరు కావాలంటే ఫుల్ కప్ అయినా తీసుకోవచ్చు, కొద్ది స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే. సో ఒక ఒక ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ బెల్లం అనేది కరగడం కోసం మాత్రమే. సో ఈ విధంగా అయితే కరిగించుకోవాలి. ఇక్కడ ఎటువంటి పాకము రానవసరం లేదు. సో జస్ట్ బెల్లం అంతా కరిగేసి చిక్కగా అవుతుంది కదా, సో ఆ విధంగా వచ్చే స్టేజ్ వరకు చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా అయిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి స్వీట్ పొటాటోతో చేస్తున్నానని చెప్పాను కదా, సో వాటిని అయితే నేను ఒక కప్పు వరకు వేస్తున్నాను. నేను ఆల్రెడీ ఇది స్టీమ్ మీద ఉరికిచ్చి పైన పీల్ తీసేసి, సో దానిపైన లోపల ఒకటి పల్పు ఉంటుంది కదా, ఆ పల్పు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకొనేసి ఈ బెల్లం పాకంలోకి వేసుకొనేసి బెల్లం పాకంలో బాగా కలిసేలాగా అయితే మనము ఇది వేసిన తర్వాత మనము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఈ విధంగా అంత గడ్డగా లేకోకుండా బాగా పాకంలో కలిసిపోయేలాగా అయితే స్మాష్ చేసుకోవాలి. గరిటెతోనే స్మాష్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. సో మీరు ఇక్కడ ఆల్రెడీ స్వీట్ చెప్పాను కదా, సో దానికి తగ్గట్టు రేషియోలో తీసుకున్నాను. ఇవన్నీ ఒకే కప్పుతో కొలతలు తీసుకోండి, సరిపోతుంది. ఇలా రాగి పిండి వేసుకున్న తర్వాత స్టవ్ ఆపేయాలి. ఇప్పుడు మంట మనకు అవసరం లేదు. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ పిండి అంతా బాగా పాకంలో కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్లో అయితే డ్రైగానే అనిపిస్తుంది, కానీ మీరు కలుపుతూ ఉంటే ఏమి కాదు. మరి ఒక కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి తురుము, లేదు అంటే మీరు మిక్సీ జార్లోకైనా వేసుకొని అయినా వేసుకోవచ్చు. సో ఈ పచ్చి కొబ్బరి రాగిపిండి ఎక్కడ మనకి డ్రైనెస్ లేకోకుండా అయితే కలుపుకోవాలి. సో ఈ తడితోనే మనకి సరిపోతుంది. వేడిగా కూడా పెను ఉంటుంది కాబట్టి. సో ఈ స్టేజ్లో వచ్చేసి ఇక్కడ మీకు నచ్చితే ఫ్లేవర్ కోసం అయితే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, లేదు అంటే మీరు స్కిప్ చేయొచ్చు. ఇక్కడ అలాగే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కాజు ముక్కలు. సో కాజు ముక్కలు అలాగే ఎక్స్ట్రాగా మనం ఇంకొక ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం అయితే మరొక స్పూను నెయ్యి నేనైతే యాడ్ చేస్తున్నాను. సో నెయ్యి అనేది కూడా ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు, ఏమీ కాదు. సో ఈ విధంగా అన్నీ వేసేసి బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుకోవాలి, ఎక్కడ డ్రైనెస్ ఉండకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఈ వేడిగా ఉంది కదా కాస్త, సో మనం చేయి పెట్టలేము. సో ఇలా మిక్స్ చేసేసి ముద్దగా వస్తుంది మిక్స్ చేస్తూ ఉన్నప్పుడు. పక్కన పెట్టి కాస్త చల్లార్చుకోవాలి, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు. ఈ విధంగా అయితే అంత బాగా ముద్దగా వచ్చేలాగా చేత్తో కలపండి, చాలా మెత్తగా స్పాంజీగా ఉంటుంది. సో ఇలా కలిపేసుకొనేసి ఇప్పుడు దీన్ని సిద్ధంగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఉడికించుకోవడానికి మనం స్ట్రీమింగ్ మీద ఉడికించుకుంటాము. అందుకోసం అయితే నేను ఈ విధంగా ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. సో ఇడ్లీ ప్లేట్స్ తీసుకొనేసి నెయ్యి జస్ట్ కొద్ది చేతికి అద్దుకొనేసి ఈ విధంగా ప్లేట్స్కి అయితే అప్లై చేసుకోండి. సో చేసుకున్న తర్వాత మనం రాగి పిండి ఉడికించాం కదా, సో దాంట్లో అయితే ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొనేసి ప్లేట్స్లో పెట్టుకొనేసి ఈ విధంగా ప్రెస్ చేసేసి పెట్టేయండి. లేదు అంటే చేత్తో అయినా కూడా మనము అరిసెల్లాగా తట్టేసి సో ప్లేట్స్లో పెట్టేయచ్చు. ఈ విధంగా అయితే మనము ఇడ్లీ ప్లేట్స్ నాకు వచ్చేసి ఒక త్రీ ఇడ్లీ ప్లేట్స్ వరకు అయితే ఈ పిండి వచ్చింది. సో ఈ విధంగా అన్నింటినీ నింపేసుకొనేసి స్టాండ్లో పెట్టేసుకోవాలి. సో ఇలా స్టాండ్లో పెట్టకముందే మనం ఏం చేయాలంటే ఇడ్లీ పాత్ర ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసి దాన్ని హీట్లో పెట్టేసామంటే అది మరుగుతూ ఉంటుంది. సో మనకి టైం సేవ్ అవుతుంది. ఇలా స్టాండ్ తీసుకొచ్చేసి ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా ఆవిరంతా పోయింది, వేడి తగ్గింది అన్న తర్వాత స్టాండ్ తీసి పక్కన పెట్టుకొనేసి సో ఇప్పుడు మనము తాకగలిగేలాగా ఉంటేనే సో వీటిని అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసి ఇంట్లో అందరికీ సర్వ్ చేసుకోవచ్చండి. ఇది మినిమం టూ డేస్ ఉంటాయి, కానీ నెక్స్ట్ నెక్స్ట్ డే వరకు ఉండవులేండి, ఈరోజే అయిపోతాయి. సో ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.